Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు మహిళల కోసం సూపర్ 6 పథకం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టాడని చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు.
నాకు తెలిసి మహిళలు పెద్దగా అప్పట్లో బయటకు వచ్చి ఎమ్మెల్యే పదవులు కానీ, మహిళ జిల్లా జడ్పీ చైర్పర్సన్ గీర్వాణి చంద్రప్రకాష్, ఆమె మహిళ. అలాగే ఇక్కడ మనతో పాటు మేయర్ గారు, అప్పుడు అనురాధ గారు ఉన్నారు, తర్వాత కాలంలో హేమలత గారు. అలాగే జడ్పీటీసీ కూడా రూరల్ గుడిపాలలో. అలాగే చిత్తూరు ఎంపీపీ, ఆరుగురు మహిళలకి అధ్యక్షుడిగా మా అన్న ఈ చిత్తూరుని పరిపాలించారు. ఎంపీ కూడా ఉన్నారమ్మా. చేయాలి లేసి మీరు పూజించే భగవంతుడికి దండం పెట్టి 3 ఓట్లు అమ్మ, రెండే 3 గంటలకే నిద్రలేసి ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసుకొని ఊరంతా తిరిగి ఓట్లు అయిపోయాలి. ఎస్, నీ మాటగా అందరికీ చెప్తున్నా, ప్రతి మహిళ సూపర్ 6 కార్యక్రమం లాగా 6 గంటలకి లేచి 6 గంటలకి అన్ని ఊరూరు తిరిగి ఓట్లు వేపిస్తే రాబోయే రోజుల్లో 50% మహిళలకే అవకాశం అని కొడతా ఉండారు. ఈడనే మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా బస్సు ప్రయాణం. అప్పుడే మా లావణ్య అక్క చెప్పినట్టు ఏమన్నా గొడవ జరిగితే, అంటే అప్పటికి జేపెంట పోతుంది కాబట్టి మీకేం గలాట్లు ఉండకపోవచ్చు. వస్తే బ్యాగ్ సర్దుకోండి, బస్సు ఎక్కండి, వైజాగ్ దాకా పోండి. వాళ్ళకి భోజనం ఉండదు కదా, వాళ్ళే ఎత్తుక్కుంటా డబ్బులు పెట్టి బస్సులో వెనక్కి వస్తారు. మహిళల కోసమే ఉచిత బస్సు ప్రయాణం. మళ్ళీ సిలిండర్ వంట చేస్తూ ఆమె కట్టెల పొయ్యిలోనే వంట చేసేది, గ్యాస్ ఉన్నా కూడా నాకు వద్దు అనేది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు సంక్రాంతికి పోయినప్పుడు పొంగల్ తయారు చేసే అలవాటు కదా, పొంగల్ తయారు చేసిందంట వాళ్ళ తల్లి. కానీ కంట్లో నీళ్లు ఉండింది. ఏం తల్లి పొంగల్ పెడుతూ ఏడుస్తుంది అని బాధపడి అడిగి పక్కన ఉన్న ఆ కట్టెల పొయ్యిలోనే రుచిగా ఉంటుందని నీ కోసం వండి తెచ్చింది. దీపం పథకం అనేది ఒకటి పెట్టి మహిళలకంతా సిలిండర్ల పైన ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
பாபன் அவர்களுக்கும், டைகர் லாவண்யா அக்கா அவர்களுக்கும், அருணம்மா, இன்னும் அனைவருக்கும், இங்கே அமர்ந்திருக்க பெரியவர்கள் அனைவருக்கும் என்னுடைய மாலை சகோதரிகள், என்னுடைய உடன் பிறவாத சகோதரிகள் அனைவருக்கும் என்னுடைய மாலை வணக்கத்தை, என்னுடைய நன்றியை தெரிவித்துக் கொள்கின்றேன். இந்த நேரம் பார்க்கல, நம்மளுக்கு கஷ்டம்னு சொல்லியும் பார்க்கல, எதையும் பார்க்காம இந்த நேரம் நம்மளுக்கு தெரியாது. அந்த அளவுக்கு வந்திருக்கும் அனைத்து மக்களுடைய வயிற்றுல பெண்ணா நம்ம கொடுக்கப்பட்ட ஒரு பாக்கியம்னு சொல்லலாம். ஏன்னு சொன்னா பெண்களுக்கு சந்திரபாபு நாயுடு அவர்கள் தான். ஏன்னு சொன்னா வயிற்றுல இருக்கிற எல்லாமே பெண்களுக்கு சின்ன குழந்தையில இருந்து எல்லாமே கொடுத்து நல்ல போஷிக்க ஆகாரமா கொடுத்து அந்த குழந்தையை பிறக்க வச்சு ரெண்டு பெண்களுக்கு பெண் வந்துட்டு மாயிண்டி மகாலட்சுமின்னு சொல்லிட்டு ஒரு பொதுப்பா கொடுத்தாங்க அந்த காலத்துல வந்துட்டு.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.